Hi hello welcome to Aadab T V, this is Saritha. Naga Chaitanya Sai Pallavi జంటగా నటించిన thandel సినిమా భారీ అంచనాలతో రిలీజ్ అయి మంచి పాజిటివ్ టాక్తో బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సంక్రాంతి సినిమాల హడావిడి తగ్గాక ఈ సినిమా రిలీజ్ అవ్వడంతో పాటు సోలో రిలీజ్ కూడా తండేలుకు బాగా ప్లస్ అయింది. సినిమా రిలీజ్ అయి వారం రోజులవుతున్నా మేకర్స్ ప్రమోషన్స్ విషయంలో మాత్రం అస్సలు వెనుకడుగేయడం లేదు. ఇదిలా ఉంటే ఆడియన్స్ కోసం మేకర్స్ ఓ స్వీట్ సర్ప్రైజ్ ను ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఆ సర్ప్రైజ్ మరేంటో కాదు, thandel సినిమా కొంత ఎక్స్ట్రా ఫుటేజ్ ను యాడ్ చేసి రిలీజ్ చేయాలని మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారట. ఈ రోజుల్లో సినిమా ప్రింట్ ను ముందు రిలీజ్ చేసి ఆ తర్వాత కొన్నాళ్లకు దానికి ఎడిటెడ్ వర్షన్ ను కూడా రిలీజ్ చేయడం కామన్ అయిపోయింది. thandel విషయంలో కూడా మేకర్స్ అదే చేస్తున్నారట. కథను క్రిస్పీగా చెప్పాలనే ఉద్దేశంతో కొన్ని ఇంట్రెస్టింగ్ సీన్స్ ను సైతం మేకర్స్ ఎడిట్ చేశారట. కానీ ఇప్పుడు సినిమాకు వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే ఆడియన్స్ ఆ సీన్స్ ను కూడా ఎంజాయ్ చేస్తారనిపించి వాటిని కూడా సినిమాకు జోడించాలని భావిస్తున్నారట. తండేల్కు ఈ సీన్స్ యాడ్ చేశాక ఆడియన్స్ ఇంకా ఎక్కువ సంఖ్యలో థియేటర్స్ కు వస్తారని మేకర్స్ చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఒకవేళ ఆ సీన్స్ ను థియేట్రికల్ వర్షన్ కు యాడ్ చేయడం కుదరకపోతే కనీసం ఓటీటీలో అయినా యాడ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. ఇప్పటికే ఈ విషయంపై thandel టీం మధ్య చర్చలు కూడా జరిగాయని సమాచారం. ప్రస్తుతం థియేటర్లో thandel movie సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది కాబట్టి ఇప్పట్లో సినిమా ఓటీటీలోకి వచ్చే అవకాశం అస్సలు లేదు. దీంతో సినిమాలో కొత్తగా యాడ్ చేయాలన్న సీన్స్ ను ఆడియన్స్ థియేటర్లో చూడాలా లేక ఓటీటీలో చూడాలా అని సందేహిస్తున్నారు. చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా శ్రీకాకుళానికి చెందిన కొందరు మత్స్యకారుల జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన విషయం అందరికీ తెలిసిందే.